ఎప్పుడు మాట్లాడినా రాముడి శాస్త్రమే మాట్లాడతాడు. బా చాలామంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, చాలా సంతోషం, అట్లా మాట్లాడడం. ఏది నోరు విప్పి మాట్లాడినివ్వండి, శాస్త్రమే ఉంటుంది అందులో. వచ్చినవాడు రాజు, రాజుకి ఏ మంచి మాటలు చెప్పాలో అవే చెప్తాడు. ఎందుకంటే నాలుగు నెలల తర్వాత వచ్చాడు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇక దిప్పి పొడవడం, సమయం అయిపోయిందనడం ఇవన్నీ అనవసరం. ఒక రాజు గుర్తుపెట్టుకోవలసిన మంచి మాటలు ఏవి చెప్పాలో అవి మంచి మాటలుగా అలా ప్రేమగా మాట్లాడతాడు అంతే, మిత్రుడిగా. అంతేగాని ఇంకా అస్తమానం కోపం పెట్టుకుని పుండు కిలికినట్టు ఇంకేదో పాత సందర్భాన్ని అదే పనిగా కిలుకుతూ ఉండడం, మాట్లాడుతూ ఉండడం అలా చేయడు. మిత్రుడు తప్పు చేయకూడదు, మందలించాడు, అయిపోయిందంతే. ఇంకా ప్రేమైకమూర్తి, ఇక కనపడితే ఆ ప్రేమ అంతే. కానీ అవతలవాడి యొక్క బాగు కోసం మంచి మాట ఒక్కటే మాట్లాడుతూ ఉంటాడు. అక్కరలేని పుల్లు మాటలు రాముడి దగ్గర కనపడవు. ధర్మమర్థంచ కామంచ ఎస్తుకాలే నిషేవతే విభజ్య సతతం వీర సరాజా హరిసత్తమ. రాజు కాలమును విభాగం చేసుకోవాలి సుగ్రీవ. ఎప్పుడు ధర్మానుష్ఠానం చేయాలి అంటే దానికి సమయంతో సందర్భం లేదు. ధర్మం ఎప్పుడూ అనుష్ఠించాలి. అర్థమును ఎప్పుడు సంపాదించాలి ధర్మబద్ధంగా, దానికి ఒక కాలం ఉంటుంది, అప్పుడే సంపాదించాలి పగటివేళ. కామము ధర్మబద్ధంగా ఎప్పుడు అనుభవించాలి, దానికి ఒక కాలం ఉంటుంది, రాత్రివేళ. ఎప్పుడెప్పుడు ఏది అనుభవించాలో అప్పుడప్పుడు అనుభవించాలి తప్ప కాలమును దుర్వినియోగం చేయకూడదు. ధర్మమునకు అర్ధకామములు విడిపోకూడదు. అట్లా విడిపోయాయనుకో, కేవలము కామమునకు మాత్రమే పెద్దపీట వేసేసాడనుకో, దానికి ఒక పెద్ద ఇబ్బందికరమైన లక్షణం ఉంది. అది అప్పటికి ఎంత సంతోషంగానో ఉంటుంది. కానీ అది ఎట్లాంటిది అంటే అప్పటికి జరుగుతున్న కాలంలో వర్తమానం ఆనందంగా ఉన్నప్పటికీ అది అత్యంత ప్రమాదాన్ని తీసుకొచ్చేస్తుంది. హిత్వా ధర్మం తదార్థంచ కామం యస్తు నిషేవతే స వృక్షాగ్రే యథా సుప్తః పతితః ప్రతిబుధ్యతే. ఒక వ్యక్తి కేవలము కామమును మాత్రమే పట్టుకుని ధర్మమును వదిలిపెట్టేశాడు. ఆయనకి అప్పటికే అది బాగున్నట్టుంటుంది. ఆ కోరికలతో వెంపర్లాడడం, కోరికల కోసం తిరుగుతూ ఉండడం, తీరే కోరికలు తీరుతూ ఉండడం, తీరగని కోరికల కోసం ఏడుస్తూ ఉండడం, ఇదంతా బాగున్నట్టుంటుంది. కానీ ఒక చెట్టు కొమ్మ మీద ఒక వ్యక్తి గాఢ నిద్రపోతే ఆయన భద్రంగా ఉన్నాడు అని చెప్పడం సాధ్యమేనా? నిద్ర అనేది ఎప్పుడూ సుఖమే, నిద్రాకాలిక సుఖము అంటారు. గాఢ నిద్రపోయిన వాడు నిద్ర లేచిన తర్వాత దగ్గరికి వెళ్ళి ఏమైనా నిద్ర బాగా పట్టిందా అంటే బాగా నిద్రపోయానండి అంటాడు. బా ఎంత హాయిగా ఉందోనండి, మంచి నిద్ర పట్టిందండి అంటాడు. అంతేగాని నిద్ర చాలా బాధాకరంగా ఉందండి అని ఎవరు అనరు లోకంలో. నిద్ర సుఖం. అలాగని చెట్టు కొమ్మ మీద నిద్రపోతుంటే ఎంతసేపు క్షేమంగా ఉంటాడంటే ఏం చెప్తాం? ఏ క్షణంలోనైనా కొమ్మ మించి కింద పడిపోవచ్చు. కేవలము కామమును పట్టుకుని ధర్మమును విడిచిపెట్టేసిన వాడు చెట్టు కొమ్మ మీద నిద్రపోయిన వాడితో సమానం సుగ్రీవ.
అప్పటికది బాగుంటుంది, కానీ పడిపోయిన తర్వాత దాని ప్రమాదం ఏమిటో తెలిసి వస్తుంది. అందుకని ధర్మమునకు పెద్దపీట వెయ్యాలి. అర్ధకామములు కూడా చాలా చాలా ప్రధానం. లేకపోతే అసలు పరమేశ్వరుడు ఎందుకు సృష్టిస్తాడు? కామమన్నది లేనే లేదనుకోండి, మనిషి జీవితానికి అర్థమే లేదు. కామం అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైనటువంటి కామం గురించి ఆలోచించకండి. నాకు అసలు ఈ ప్రవచనం చేయాలన్న కోరికే లేదనుకోండి, అసలు ఈ ప్రవచనానికి నేను ఎందుకు వస్తాను? ఈ ప్రవచనం ఏమిటో వినాలని మీకు కోరిక లేదనుకోండి, మీరు ఎందుకు వస్తారు? రామాయణం అందించాలి అన్న కోరిక లేదనుకోండి, అసలు గ్రంథాలు ఎందుకు ముద్రణ అవుతాయి? కోరిక ఉండాలి. కోరిక లేకుండా మనిషి వృద్ధిలోకి రాడు. ఉండవలసిన కోరిక ఉండాలి. అది ధర్మము చేత ముడిపడి ఉన్నంతసేపు అది పెట్టే ఇబ్బంది ఏమీ ఉండదు. ధర్మం నుంచి కామము విడిపోయినప్పుడే ప్రమాదం ఏర్పడుతుంది.